సాయినగర్లోని సాయి మందిరం నందు ప్రతి సంవత్సరం sriramanavami సందర్భంగా సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చాలా గొప్పగా గ్రాండ్గా జరిపించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక 3000 నుంచి 4000 మంది భక్తులు ఇక్కడ కళ్యాణానికి హాజరై స్వామివారి అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని స్వామి ప్రసాదాలు తీసుకొని వెళ్తారని మా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ కారణాలు జరగకుండా భక్తులకు అన్ని రకాలుగా అన్ని ఫెసిలిటీసు మా కమిటీ తరఫున కల్పించడం జరుగుతుంది. మాకు ఈ భక్తులు ఇంతోమంది ఈ సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి పాల్గొన్నందుకు మా కమిటీ తరఫున మేము ఎంతో ఆనందంగా ఉత్సాహంగా వారికి కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ప్రతి సంవత్సరం విధిగా నిర్వహించే శ్రీరామనవమి మహోత్సవంలో మన షిరిడి సాయి సంస్థానం 30 ఇయర్స్ నుంచి మనం నిర్వహిస్తున్నాము. మనకి సంవత్సరం సంవత్సరానికి వచ్చేటువంటి భక్తులు పెరుగుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి అందరూ ప్రతి ఒక్క భక్తులు, మా కమిటీ మెంబర్, మా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఫుల్ జోష్తో పనిచేయడం వల్ల మాకు ఫుల్ సక్సెస్ అయింది. మా వైస్ ప్రెసిడెంట్ గారు, మా జాయింట్ సెక్రటరీ గారు అందరూ కూడా చాలా మాకు సహకారం చేయడం వల్ల ఈ కార్యక్రమం మేము దిగ్విజయంగా చేయడం జరిగింది ఈ సంవత్సరం. అందుకు మా కమిటీ తరఫున మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు వచ్చినటువంటి మీ మీడియా మిత్రులు కూడా మా ధన్యవాదాలు. మేడం మాట్లాడారు.
జై శ్రీరామ్. ఇక్కడ సాయిబాబా గుడిలో sriramanavami చాలా ఘనంగా జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎంతోమంది 3000 మంది దాకా ఇక్కడ భోజనాలు జరగడము ఈ సాయిబాబా మహాత్యం. అందుకే శ్రీరామ కళ్యాణం షిరిడీలో ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా అలా జరుగుతుంది. ఇంతమంది జనాలు వచ్చినందుకు మేము అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ భక్త జనము లేడీస్ మరీ అధిక సంఖ్యలో రావడం వల్ల మేము ఇంకా చాలా సంతోషపడుతున్నాం. జై శ్రీరామ్, జై సాయిరామ్.